హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ మెంతి కూర పప్పు చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా అందరూ మెంతి కూర పప్పు చేస్తారు కదండి, అలా కాకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో ఏంటబ్బా స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషలే అండి. కాబట్టి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి. ఈ మెంతి కూర పప్పు చేయడానికి ముందుగా నేను ఒక చిన్న కప్పు కందిపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనము మెంతి కూరకు వేసుకోవాలి. చూడండి, బాగా ఇలా ఫ్రెష్గా ఉండే మెంతికూర తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న కాడలతో సహా మనము ఒలుచుకొని వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రెష్గా ఉండే తీసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలండి. సన్నగా ఇసుక ఉంటుంది కాబట్టి నీట్గా కడిగేసుకోవాలండి. మెంతాకు తినడం వల్ల చాలా మంచిదండి హెల్త్కి, చలవ చేస్తుంది కూడా. అన్ని ఆకుకూరల కంటే కూడా ఈ మెంతికూర వేసి పప్పు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇప్పుడు మనము మెంతికూరని ఈ కందిపప్పులోకి వేసేసుకుందాము. ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే బాగా పండిన టమాటాలండి, ఒక రెండు తీసుకున్నాను నేను, కాస్త పెద్దగుండే టమాటాలు తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారం తగినన్ని ఇలా పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను కొన్నిగానే తీసుకున్నానండి. మీకు ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేస్తేనే టేస్ట్ అండి, ఎండుమిరపకాయలు వేసారనుకోండి టేస్ట్ అస్సలు బాగోదండి. అలాగే ఇందులో మనము కారంకి పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసుకొని కారం పొడి కూడా వేసుకోవాలి. నేను ఒక టీ స్పూన్ తీసుకున్నాను కారం పొడి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాం అనుకోండి పొంగదండి, అలాగే పప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, నేను ఒక నాలుగు విజిల్స్ పెట్టానండి, చక్కగా ఉడికిపోయింది పప్పు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఉడికించేటప్పుడు పప్పుని అందులో సాల్ట్ వేయకూడదండి. ఇలా ఉడికించుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా పప్పు గుత్తోటి ఇలా మెదుపుకోవాలి. మరీ ఎక్కువగా మెదపకండి, ఇలాగుంటే సరిపోతుందండి. కాస్త పప్పు కనిపించేలాగా ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. అలాగే ఆవాలు కాస్త ఫ్రై అయిన తర్వాత మినపప్పు, పచ్చనిపప్పు వేసుకొని అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకోవాలండి. మాడిపోకుండా మంచిగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక పది వెల్లుల్లి పొట్టు తీయకుండా ఇలా కచాపచాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని, ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. అప్పుడే చక్కగా మంచి రంగులో వేగుతాయి. అలాగే వెల్లుల్లి కూడా చక్కగా వేగుతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. మనం మెంతికూర పప్పు చేసేటప్పుడు తాలింపులో మనము మెంతులు వేయకూడదండి. మామూలుగా పప్పు చేస్తే మనము తాలింపు వేసేటప్పుడు మెంతులు వేస్తాం కదా, కానీ మెంతుకూర పప్పుకు మటుకు అసలు మెంతులు వేయకండి. ఇప్పుడు పప్పు ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. ఇందులో ఒక టీ స్పూన్ నేను నెయ్యి వేస్తున్నాను. మీకు ఇష్టమైతే తాలింపు పెట్టేటప్పుడు కూడా నెయ్యి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మంచి టేస్ట్ రావడానికి ఈ పప్పు మనము నిమ్మరసం వేసుకోవాలండి. మామూలుగా మనం చింతపండు వేస్తాం కదండి, అలా చింతపండు వేయకుండా ఇలా నిమ్మరసం వేయండి. ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుందండి. చింతపండు వేసి చేస్తే ఒక టేస్ట్ ఉంటుందండి. ఈ నిమ్మరసం వేసి చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా చింతపండు జోలికే వెళ్ళరండి మీరు, అంత బాగుంటుంది. స్టవ్ ఆపిన తర్వాత మట్టుకే మీరు నిమ్మరసం వేసుకోవాలి. చూడండి, పప్పు అనేది రెడీ అయిపోయిందండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. చపాతీకి కానివ్వండి, అలాగే రైస్తో కానివ్వండి, చాలా బాగుంటుందండి. దీనికి సైడ్ డిష్గా నేను ఇంతకుముందు వీడియోలో ఆలూ ఫ్రై చేశానండి. దాంతో తినండి, అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా. ఒకసారి ట్రై చేయండి. ఈ పప్పు అలాగే ఆలూ ఫ్రై లింక్ కూడా ఇస్తానండి. ఆలూ ఫ్రై చేసుకోండి. ఈ పప్పు చేసినప్పుడు చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.